అందరికీ నమస్తే అండి. P4 అనేది స్వచ్ఛంద కార్యక్రమం, నిర్బంధ కార్యక్రమం కాదు. P4 అనేది చంద్రబాబు నాయుడు గారు చేసిన ఒక గొప్ప ఆలోచన, ఒక మహత్తర కార్యక్రమం. దీన్ని అధికారుల అత్యుత్సాహం వలన, అధికారుల తొందరపాటు వలన, బుద్ధి లేని బుర్ర లేని ఆదేశాల వలన ఇది నవ్వుల పాలవుతోంది, విమర్శల పాలవుతోంది. బహుశా P4 విషయంలో నేను చేసిన వీడియోస్ ఇంకా వేరే ఛానల్లో ఎవరు చేయలేదు. ఎందుకంటే ఈ కార్యక్రమం నన్ను కూడా పర్సనల్గా అంత టచ్ చేసిందనమాట. అంత గొప్ప కార్యక్రమం ఇది. ఎందుకంటే మనం దశాబ్దాల తరబడి పేదరికం దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పోవడమే లేదు. ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నా, ఎన్ని లక్షల కోట్ల సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నా, రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచి పేదలకు సంక్షేమ పథకాలు ఇస్తున్నా, ఉచిత పథకాలు ఇస్తున్నా పేదరికం పోవట్లేదు. సో అందుకు పేదరికం పోవాలంటే ఏం చేయాలి? మూలాల్లోకి వెళ్ళి చికిత్స చేయాలి. ఒక కుటుంబానికి ఒక 10,000 రూపాయలు డబ్బులు ఇచ్చాకంటే ఒక కుటుంబానికి వాళ్ళు స్వతహాగా ప్రతి నెల 10,000 రూపాయలు సంపాదించుకునే అవకాశం కల్పించాలి. ఆ అవకాశం కల్పించాలంటే వాళ్ళకి చదివించాలి, లేదా ఉపాధి చూపించాలి, లేదా నైపుణ్య శిక్షణ అందించాలి, లేదా ఆ కుటుంబాన్ని బాగు చేయడానికి వాళ్ళకి ఏం కావాలో అది ఇవ్వాలి. దాని ఉద్దేశమే, అటువంటి ఉద్దేశంతో వచ్చిందే ఈ P4 కార్యక్రమం. దానికి మన రాష్ట్రంలో ఒక 10% మంది ధనికులు, పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్ శక్తులు, గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు. వాళ్ళు మన రాష్ట్రంలో కటిక పేదరికంలో ఉన్న 20-25% కుటుంబాలను దత్తత తీసుకుంటారు. అది ఈ ప్రోగ్రాం అన్నమాట. దత్తత తీసుకుని వాళ్ళకి కావాల్సింది చేస్తారు. ఈ ప్రోగ్రాం చాలా మంచి కాన్సెప్ట్, కానీ ఇది పూర్తిగా స్వచ్ఛందం. ఎవరికి వాళ్ళు వాళ్ళ మైండ్కి అనిపించి వాళ్ళు ఏదైనా కుటుంబాలను దత్తత తీసుకోవాలి. ఎమ్మెల్యేలు కావచ్చు, అంటే పొలిటీషియన్స్ కావచ్చు, పారిశ్రామికవేత్తలే కానీ, లేదా కార్పొరేట్ బిజినెస్ శక్తులే కానీ, ప్రభుత్వ ఉద్యోగులే కావచ్చు, ఐఏఎస్, ఐపీఎస్లు, జర్నలిస్టులు ఎవరైనా సరే స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు దీనిలో భాగస్వాములు అవ్వాలి. ఇదిగో మేము మార్గదర్శులుగా ఉంటాం, మేము ఒక 10 కుటుంబాలను అడాప్ట్ చేసుకుంటాం, మేము ఒక 100 కుటుంబాలను అడాప్ట్ చేసుకుంటాం, మాకు ఆ ప్లానింగ్ ఉంది, మాకు ఆ డబ్బులు ఉన్నాయని వెళ్ళాలి. అంతే తప్ప ఇక్కడ చంద్రబాబు గారు చేసిన ఫస్ట్ తప్పు ఏంటంటే టార్గెట్ విధించడం. 15 లక్షల కుటుంబాలను దత్తత తీసుకోవాలి, 15 లక్షలు ఆగస్టు 15వ తేదీ నాటికల్లా 15 లక్షల కుటుంబాలను అడాప్ట్ చేసుకోవాలని టార్గెట్ విధించడం ఆయన తప్పు. నిజంగా ఆయన తప్పే. టార్గెట్ విధించడం ఏంటి? స్వచ్ఛందమైన కార్యక్రమంలో టార్గెట్ విధించడం వలన అధికారులు ఏం చేశారు? అయ్యో సీఎం గారు టార్గెట్ పెట్టారు, ఇది మనం త్వర త్వరగా పూర్తి చేయాలి, సీఎం గారు విధించిన టార్గెట్ను మనం నెరవేర్చాలి, సో అందుకు నిర్బంధంగా అమలు చేద్దాం, మన కింద ఎవరుంటారో వాళ్ళకి ఖచ్చితంగా చేయాలని డిక్టేట్ చేద్దాం అని ఒక జిల్లా డిఈఓ, ఏలూరు జిల్లా డిఈఓ ఏమో టీచర్లకు ఆదేశించాడు. మీరందరూ కూడా P4లో భాగస్వాములండి, కుటుంబాలను దత్తత తీసుకోండి అని.
ఇప్పుడు అబ్కారీ శాఖ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళేమో లిక్కర్ లైసెన్స్ తీసుకున్న వాళ్ళకి, ఎవరైతే లిక్కర్ బిజినెస్లో ఉన్నారో, లిక్కర్ లైసెన్స్ దారులు ఉన్నారో వాళ్ళకి బలవంతంగా చెప్తున్నారు. వాళ్ళు ఆల్రెడీ నష్టాల్లో ఉన్నారు. కోట్లాది రూపాయలు పెట్టుబడులు పెట్టి రికవరీ కాక, మామూలు ఇచ్చుకోలేక, ముడుపులు ఇచ్చుకోలేక వాళ్ళు ఆల్రెడీ నష్టపోతున్నారు. వాళ్ళని ఇంకా బలవంతంగా P4లో భాగస్వాములు అయ్యి ప్రతి లిక్కర్ వ్యాపారి కూడా ఒక 10 కుటుంబాలను దత్తత తీసుకోవాలని చెప్తే ఎక్కడ న్యాయం? సో ఇది నిర్బంధం కాదు, ఇది స్వచ్ఛందం. కానీ బుర్రలేని అధికారులు, బుద్ధి లేని అధికారుల వలన ప్లస్ టార్గెట్లు విధించడం వలన ఇది నిర్బంధంగా మారిపోతుంది. సో మరోసారి చెప్తున్నా, P4 అనేది చాలా మంచి కార్యక్రమం. దీన్ని బలవంతంగా అమలు చేయొద్దు. కొంచెం లేట్ అయినా పర్వాలేదు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి గడిచిన 7-8 దశాబ్దాలుగా పేదరికం నుంచి పోరాడుతూనే ఉన్నారు. ఎప్పటికిప్పుడు ఈ ఆగస్టు 15 నాటుకో, లేదంటే వచ్చే సంవత్సరం నాటుకో, లేదంటే వచ్చే సంవత్సరం నాటుకో అర్జెంటుగా పేదరికం తగ్గించేసి ఎన్నికలకు వెళ్ళాల్సిన పనేమీ లేదు. ఇది మంచి ప్రోగ్రాం కాబట్టి కొంచెం లేట్ అయినా రిజల్ట్స్ వచ్చే ప్రోగ్రాం. ఎందుకంటే రిజల్ట్స్ ఎందుకు వస్తాయంటే, ఒక ప్రైవేటు వ్యక్తి 1,00,000 రూపాయలు ఖర్చు చేస్తే ఆ ప్రైవేట్ వ్యక్తి 1,00,000 రూపాయల నుంచి 10 లక్షల రూపాయలు రిజల్ట్ ఆశిస్తాడు. కానీ ప్రభుత్వం 1,00,000 రూపాయలు ఖర్చు చేస్తే ఆ 1,00,000 రూపాయలు కాస్త అంతిమ లబ్ధిదారుడి దగ్గరకు వెళ్ళే కొద్దీ వెళ్ళేటప్పటికి 10,000 అవుద్ది కదా. ఎందుకంటే గవర్నమెంట్ సిస్టమ్ అలా ఉంటుంది. వాళ్ళు 1,00,000 రూపాయలు ఖర్చు చేస్తే ఒక కుటుంబం మీద ఆ కుటుంబానికి చేరేసరికి 10,000 వస్తుంది. మధ్యలో 90,000 వీళ్ళు తినేస్తారు, ఈ గవర్నమెంట్ సిస్టంలో ఉన్న రకరకాల వ్యక్తులు తినేస్తారు. కానీ ప్రైవేట్ వ్యక్తులు 1,00,000 రూపాయలు ఖర్చు చేస్తే అంతిమ లబ్ధిదారు దగ్గరికి 1,00,000 రూపాయలే వెళ్తుంది. దాని రిజల్ట్ 10 లక్షలు అవుద్ది. ఎందుకంటే ప్రైవేట్లో జవాబుదారీతనం అలా ఉంటుంది, ప్లస్ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్లో ఇంటర్నల్ కరప్షన్స్ ఏమీ ఉండవు కాబట్టి. ఇందులో P4 అనేది పూర్తిగా ప్రైవేట్ వ్యక్తులు చేపట్టేది, గవర్నమెంట్ నిధులకు సంబంధం లేదు. గవర్నమెంట్ విధులు ఉండొచ్చు కానీ నిధులకు సంబంధం లేదు. కాబట్టి ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఒక ప్రభుత్వం అమలు చేసే 10,000 కోట్ల విలువైన సంక్షేమ పథకం కంటే 10,000 కోట్లు ఖర్చు చేసే P4 ద్వారా ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. కాకపోతే టైం పడుతుంది. కాబట్టి నిర్బంధం వద్దు. మీరు ఖచ్చితంగా ఇలా చేయండి అలా చేయండి అనే బలవంతం అయితే వద్దు. చంద్రబాబు గారి ఉద్దేశాన్ని తప్పుదారిన పట్టించొద్దు అనేది ఒక సూచన అన్నమాట. Thank you. సరే, కంటెంట్ చూశారు కదా. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక కీలకమైన ప్రమోషన్ నేను చెప్తున్నాను. సో laddupallem.com దాదాపుగా 20 రకాల లడ్డూలు. అంటే మనం రెగ్యులర్గా రకరకాల లడ్డూలు తింటాం, కానీ ఇదేంటంటే రాగి, సజ్జ, జొన్న లాంటి millets, multi millets and dry fruits and పొద్దుతిరుగుడు గింజలు, అవిసె గింజలు, గుమ్మడి గింజలు వాటితో కూడా చేసిన లడ్డూలు అనమాట. సో ఇవన్నీ మీకు టేస్ట్ చేయాలని ఉంటే laddupallem.com అనే ఒక వెబ్సైట్ విజిట్ చేసి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టండి. లేదు 99978399994 ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ ఇవ్వండి. వీళ్ళ దగ్గర లడ్డూలతో సహా హాట్ స్నాక్స్, మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉన్నాయి. And protein powder, millets, dry ఫ్రూట్స్తో చేసిన మిక్స్డ్ ప్రోటీన్ పౌడర్స్ కూడా ఉన్నాయి. ఏం కావాలన్నా సరే ఆర్డర్ ఇవ్వండి. Thank you.